నమస్కారం. ఈరోజు కాగజ్ నగర్ పట్టణంలో లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేకమైన మీడియా సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతకుముందే lorry and bus owners welfare association president Yusuf గారు ఏ ఏ పరిస్థితుల్లో ఈ కాన్ఫరెన్స్ పెట్టాల్సి వచ్చిందని క్లియర్గా చెప్పడం జరిగింది. నేను ఈరోజు కాగజ్ నగర్ ప్రజలందరూ కూడా, సిర్పూరు తాలూకా ప్రజలందరూ కూడా గుర్తించాల్సిన కొన్ని వాస్తవాలను మీ ముందర పెట్టదలుచుకున్నాను. ఇది 1996 నుండి నడుస్తున్న అసోసియేషన్. కాగజ్ నగర్ పట్టణంలో సిర్పూరు పేపర్ మిల్ కానీ, లేకపోతే సర్సిల్క్ కానీ, ఈ పారిశ్రామిక ప్రాంతాల వల్ల ఇక్కడి సరుకు వేరే రాష్ట్రాలకు పోవాలి, అదేవిధంగా వేరే రాష్ట్రాల నుంచి ముడి సరుకు ఇక్కడికి రావాలనే ఉద్దేశంతో చాలామంది ఇక్కడ పేద ప్రజలు వాళ్ళందరూ కూడా ఫైనాన్స్లో లారీలు కొనుక్కొని ఆ లారీలతోని వాళ్ళు జీవనం గడుపుకుంటూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లోనే ఈ లారీ ఓనర్లు, లారీ డ్రైవర్లు, లారీ క్లీనర్ల హక్కులను రక్షించడం కోసమే లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ఏర్పాటైంది. 1996 నుండి నేటి వరకు కూడా ఈ అసోసియేషన్ ఒక్కటే. అది పెద్దపల్లిలైనా, సింగరేణైనా, లేకపోతే హైదరాబాద్ అయినా, లేకపోతే మరి భద్రాచలం పేపర్ బోర్డ్ అయినా లారీ అసోసియేషన్ అనేది ఒక్కటే ఉంటుంది. ఈ లారీ అసోసియేషన్ ఎన్నోసార్లు సిర్పూరు పేపర్ మిల్ యాజమాన్యంతో పోరాటం చేసింది. పోరాటం చేసి వాళ్ళ రేట్స్ కానీ, లేకపోతే వాళ్ళ డెస్టినేషన్స్ విషయంలో కానీ వీరోచిత పోరాటం చేసి వాళ్ళ హక్కులు సాధించుకున్నారు. మొన్నటికి మొన్న 2 నెలల క్రితం కూడా వీరోచిత పోరాటం చేసి వాళ్ళ హక్కులు సాధించుకున్నారు. ఆ సందర్భంలో మరి ఇంతకు ముందున్న ప్రెసిడెంట్ కిషోర్ బాబు గారు వారు ఈ యూనియన్ను ముందరికి తీసుకుపోలేదు, వెనక్కి తీసుకురాలేదు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది. ఈ యూనియన్ వల్ల, ఈ సిర్పూర్ పేపర్ మిల్ వల్ల వాళ్ళు మాత్రమే లాభపడ్డారు తప్ప ఈ ఇక్కడున్న ఎవరు కూడా పెద్దగా పర్సనల్గా లాభపడలేదు. వాళ్ళు ఇప్పటికి కూడా ఫైనాన్స్ కట్టుకుంటూనే ఉన్నారు. వాళ్ళు ఇప్పటికి కూడా రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు. ఆ 30 రోజులు స్ట్రైక్ జరిగిన రోజులు ఇక్కడున్న డ్రైవర్లు చాలామంది కళ్ళల్లో కన్నీళ్లు నేను చూసిన. మేనేజ్మెంట్తో అగ్రిమెంట్ అవడానికి దాదాపు దగ్గరికి వచ్చిన ప్రతిసారి కూడా మరి కిషోర్ బాబు గారు కాలుకేస్తే మెడకేస్తున్నారు, మెడకేస్తే కాలుకేస్తున్నారని మేనేజ్మెంట్ వాళ్ళే స్వయానా పోయి కలెక్టర్ గారి ముందర చెప్పిన పరిస్థితి. అదేవిధంగా మరి అక్కడ నుండి లేబర్ కూడా మీటింగ్లు అయింది. ఆల్మోస్ట్ అగ్రిమెంట్ దగ్గరికి వచ్చిన తర్వాత మాకు ఈ అగ్రిమెంట్ నచ్చదని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోవడం, దానివల్ల వీళ్ళందరికీ కూడా వర్క్ దొరకకపోవడం, ఈ విధంగా ఒక స్వార్థపరమైన ప్రయోజనాలు గుండెల్లో పెట్టుకొని కంపెనీ నుంచి తమకు లాభం రావాలి, ఇంకెవరికి లాభం రాకూడదన్న ధోరణితోని వారు పనిచేసిండ్రు. కాబట్టి ఇవాళ ఆయన రిజైన్ చేయగానే యూసుఫ్ గారిని భారీ మెజారిటీతో ఇక్కడ ప్రజలు గెలిపించుకున్నారు. ఇక్కడ లారీ ఓనర్ని గెలిపించుకున్నారు. 156 లారీలు ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితుల లోపల మంచిగా నడుస్తుంది. ఇప్పుడు వీళ్ళకు అసలు చేతి నిండా పని ఉన్నది. ఈ స్ట్రైక్ అయిపోయిన తర్వాత కిషోర్ బాబు గారు పోయిన తర్వాత వీళ్ళకు చేతి నిండా పని ఉన్నది. ఈ పరిస్థితి లోపల మళ్ళీ ఇప్పుడు కొత్తగా కిషోర్ బాబు, ఆయనతో పాటు ఆయన వెంబడి వచ్చిన కొంతమంది వలసవాదులు, ఇక్కడికి వచ్చిన వలసవాదులు వాళ్ళందరూ కలిసి మళ్ళీ ఒక చిన్న అసోసియేషన్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఈ పచ్చని సంసారంలో చిచ్చు పెట్టడమే వీళ్ళ ఉద్దేశం. వీళ్ళు మంచిగా ప్రశాంతంగా బతుకుతున్నారు, కంపెనీతో వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. అప్పుడు ఒక రైవల్ అసోసియేషన్ పెట్టి, గో బిడ్డ మీరు ఎక్కడ పోయినా కూడా మీ తెలంగాణలో మా దగ్గర కాలి కింద చెప్పులాగా ఉండాలనే ఉద్దేశంతో ఇంకో కొత్త అసోసియేషన్ పెడుతున్నారు. వాళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చిండ్రు? ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిండ్రు. వచ్చి ఇక్కడ మరి అందరితో కలిసిపోవాలి. అందరితో కలిసిపోకుండా ఇప్పుడు ఈ అసోసియేషన్ కాదని కొత్త అసోసియేషన్ పెట్టడం ఏంది? ఈయన మెజారిటీతో గెలిచిండు, ఈయన కంపెనీతోని మంచి సయోధ్య చేసుకుంటూ కంపెనీ నుంచి పూర్తిగా లారీ ఓనర్లందరికీ కూడా లాభం అయ్యేటట్టుగా చూస్తూ ఉన్నాడు. ఈయన సుఖంగా ఉండడం, ఈ లారీ ఓనర్లు 156 మంది సుఖంగా ఉండడం ఆ కిషోర్ బాబుకు, అదేవిధంగా ఆయన అనుకుంటే వలసదారులకు ఎవరికి కూడా ఇష్టం లేదు. కాగజ్నగర్ ఎప్పుడు కూడా మా కబ్జాలో ఉండాలి, కంపెనీ ఎప్పుడు కూడా మా కబ్జాలో ఉండాలి. అది బూడిద కావచ్చు, కట్టెలు కావచ్చు, పేపర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మా కబ్జాలోనే ఉండాలనే కుట్రతోనే ఇలా ఈ కాగజ్ నగర్ లారీ ఓనర్స్ అసోసియేషన్ కబలించే ప్రయత్నం చేస్తున్నారు, విడదీసే ప్రయత్నం చేస్తున్నారు. నేను state lorry owners association president Rajender Reddy గారితో మాట్లాడాను. ఇది Telangana lorry owners association. Telangana lorry owners association ఏ పట్టణంలో అయినా ఒకటే ఉంటుంది. ఇలా మీరు ఆంధ్ర ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి సపరేట్గా కొత్త అసోసియేషన్ పెట్టి మళ్ళీ దీన్ని చిచ్చు పెట్టి తెలంగాణ వాళ్ళందరినీ అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారు, మీరు దాన్ని ఎట్లా టాలరేట్ చేస్తున్నారు అని చెప్పి నేను రాజేందర్ రెడ్డి గారిని అడగడం జరిగింది. ఇప్పుడు రాజేందర్ రెడ్డి గారు అన్నారు, లేదు సార్, ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము దీన్ని అలో చేయము, తెలంగాణ ప్రయోజనాలు కాపాడుకోవడమే మా ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఇలా ఆంధ్ర ప్రాంతం కృష్ణా జలాలను దోపిడీ చేస్తున్నారు, ప్రతి చోట కూడా దోపిడీ జరుగుతూ ఉన్నది. మనకు తెలియకుండానే మన కళ్ళు కప్పి నీటిని దోచుకుంటున్నారు. ఆ రోజు నీళ్లు, నిధులు, నియామకాలు అన్న ఒక గొప్ప నినాదంతోనే కేసీఆర్ గారు వీరోచిత పోరాటం చేసి ఈ తెలంగాణకు ఆంధ్ర పెత్తందారీతనం నుండి, ఆంధ్ర దోపిడీ నుండి విముక్తి కల్పించిండు. మళ్ళీ వీళ్ళే వెనక డోరు నుండి దొడ్డి దారిన ఇక్కడికి వచ్చి మళ్ళీ తెలంగాణలో ఉండే లారీ అసోసియేషన్ చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ సిర్పూరు ప్రాంత ప్రజలందరూ కూడా గమనించాలి. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా చేతులు జోడించి, నేను కోనేరు కోనప్ప గారికి వ్యతిరేకమో లేకపోతే ఇంకొకరికో ఇంకొకరికో నేను వ్యతిరేకం కాదు. నేను వారిలాగా దుర్భాషలు మాట్లాడే సంస్కృతి నాకు లేదు. ఆయన ఇవాళ కోనేరు కోనప్ప గారు మాట్లాడుతూ, నేను పెద్దవాగు యువతలనే ఉంటా, ఈ ప్రజలకు సేవ చేయడానికి కోసమే వచ్చిన అన్నారయ్యా కోనప్ప గారు, మీరు సేవ చేయడానికి వచ్చారుగా, సంతోషం. మరి ఈ లారీ ఓనర్లు ఎందుకు చిచ్చు పెడుతున్నారు మీరు? మీరు పెద్దవాగు యువతలనే ఉండి ఈ ప్రజలందరికీ కూడా సహాయం చేస్తా అంటున్నారు కదా తమరు, మరి లారీ ఓనర్ల అసోసియేషన్లు ఎందుకు చిచ్చు పెడుతున్నారు అంటే వీళ్ళు మీ చెప్పు చేతులు ఉండాలి. మీ కోనేరు వాసు, కోనేరు కృష్ణ, కోనేరు వంశీ, లేకపోతే మీ కోనేరు కుటుంబం, మీ గుంటూరు కాలనీ కింద వీళ్ళు బానిసలాగా బతకాలే అనే ఉద్దేశమా మీది? అందుకొరకేనా మీరు ఇలా గద్గద స్వరంతో మమ్మల్ని అందరినీ మీరు దగులుబాజీ మాటలు మాట్లాడుతున్నారని తమరు అన్నారు. నేను తమరిలాగా దుర్భాషలాడను, అలాంటి కుసంస్కారాన్ని నేను కాదు, కానీ వాస్తవాలు మాట్లాడుతున్నా. ఇప్పుడు పచ్చగా ఉన్న మంచిగా బతుకుతున్నారు వీళ్ళు, ఎందుకు వీళ్ళ దాంట్లో పుల్లలు పెడుతున్నారు? ఇలా కోనేరు మరి ఆయన కిషోర్ బాబు, ఆ కిషోర్ బాబు మొన్న 2 నెలల క్రితం ఇదే పెద్దవాగు ఒడ్డున ఒక పారిశుద్ధ కార్మికుడు నగేష్ చనిపోయాడు. ఆ నగేష్ చనిపోయినప్పుడు దాని ఇన్సూరెన్స్, బండి ఇన్సూరెన్స్ పేపర్లు ఇవ్వండి అని చెప్పి నేను 4 సార్లు కిషోర్ బాబుకు ఫోన్ చేసిన. ఇంతవరకు కూడా పేపర్లు ఇవ్వలేదు. ఆయన దగ్గరనే ఉన్నాయి, ఆయనదే పొక్లేను, ఆ జేసీబీ ఆయనదే. ఆయన జేసీబీ నేను ఎవరికో అతీక్ ఇచ్చిన అంటున్నాడు. అతీక్ని అడుగుతున్నా నా దగ్గర పేపర్లు లేవు, ఆయన దగ్గర ఉన్నాయని ఆయన అంటాడు. Sub collector, municipal commissioner, collector వీళ్ళందరూ కూడా ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉన్నారు. తెలంగాణ బిడ్డనేమో చచ్చిపోయింది తెలంగాణ బిడ్డ, బండేమో ఆంధ్ర ప్రాంతం ఆయన. ఎట్లా చూడాలంటే నాకు అర్థం కాదు. ఏమని అంటేనేమో మేము వలసవాదులు కాకపోతే మీరు వీళ్ళ కుటుంబంలో ఎందుకు పచ్చని సంసారంలో చిచ్చెందుకు పెడుతున్నారు మీరు? అంటే మీకు ఇష్టం లేదు తెలంగాణలో ప్రశాంతంగా బతకడం. అదే నా పాయింట్ ఇక్కడ. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా మిత్రులారా, అందరం కలిసి బతుకుదాం. మీరు మీ ప్రాంతానికి, మీ కాలనీకి గుంటూరు కాలనీ అని పెట్టుకున్నా కూడా మేమందరం టాలరేట్ చేసినాం. తెలంగాణ ప్రజల గొప్పతనం అది. కానీ నేనేమంటున్నానంటే మీరు అది దాటి మీరు ఇష్టం వచ్చినట్టు మన చిన్న రాసుపల్లిలో పోయి భూముల మీద పడితే ప్రజలందరూ తిరగబడ్డారు. వాళ్ళకు పాపం ఏమి తెలియని అమాయకులు, వాళ్ళకు తెలిసిందంతా పొద్దున లేచి కచ్చలం కట్టుకొని భార్యాభర్తలు ఇద్దరు కలిసి తట్టలు మోసుకుంటా కచ్చల మీద కూర్చొని వ్యవసాయం చేసుకోవడం తప్ప వాళ్ళకి ఏమీ తెలియదు. అలాంటి అమాయకుల భూములకు పోయి మీరు వాళ్ళకి తెలియకుండా భూములని కబ్జాలనేమో ఆ పేద రైతులు ఉంటారు, పట్టాలేమో మీ పేరు మీద ఉంటాయి, ధరణిలో మీ పేరే వస్తుంది. చిన్న రాసిపల్లి మీరు చూసిండ్రు, చిన్న రాసిపల్లి పోతే వాళ్ళందరూ తిరగబడ్డారు మీ మీద.
అంటే ఎట్లా, ఏ విధంగా చేస్తున్నారు మీరు, నాకు అర్థం కాదు. మళ్ళీ ఏమనంటేనేమో నేను పెద్దవాగు యువతలనే ఉంటా, ప్రజలకు సేవ చేస్తా, ఇదేనా సేవ? మరి మీరు 3 సార్లు ఎమ్మెల్యేగా మీ ప్రజలు గెలిపించారు, మరి సేవ చేయాల్సిన వ్యక్తులు మీరు ఈ లారీ ఓనర్లతో ఎందుకు ఆడుకుంటున్నారండి? సో నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మీరు మంచిగా అందరం కలిసి ఉందాం, అంతే తప్ప ఈ లారీ ఓనర్ల అసోసియేషన్తో ఆడుకోవద్దు. ఇప్పటి వరకు మీరు వీళ్ళు ప్రశాంతంగా ఉండడం చూసిండ్రు, రాబోయే రోజుల్లో సమస్య తీవ్రమవుతుంది. సమస్య పరిస్థితి చేయి దాటిపోయేదాకా లాగకండి. ఇక్కడ ఎవ్వరు కూడా అసమర్థులు కాదు, ఇక్కడ ఎవరు కూడా చేతగాక ఇక్కడ కూర్చోలేదు. తెలంగాణ ప్రజల రక్తం మరిగిందంటే మాత్రం దాన్ని ఎవరు కూడా ఆపలేరు. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, దయచేసి వీళ్ళతో ఆడుకోకండి. మీ కుట్రలు కుతంత్రాలు అయిపోయినాయి, ఆ రోజులు అయిపోయినాయి. వీళ్ళు అమాయకులైనప్పుడు మీరు ఆడుకున్నారు, అయిపోయింది. కానీ మళ్ళీ మళ్ళీ వీళ్ళని రెచ్చగొట్టి, వీళ్ళ కుటుంబాల్లో చిచ్చు పెట్టి, ఈ లారీ ఓనర్ అసోసియేషన్లో చిచ్చు పెట్టి మీ కుట్రలు కుతంత్రాలకు తెరదీస్తే మాత్రం మీ లారీలు ఈ కాగజ్నగర్ పట్టణంలో తిరిగాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, మీరు ఇట్లా కుట్రలు కుతంత్రాలు చేస్తే ఇదే లారీ ఓనర్లు వందలాది మంది ఈ కాగజ్ నగర్లో వీళ్ళ కుటుంబాలు అనుకున్న లక్షలాది మంది తెలంగాణ ప్రజలందరూ కూడా మరి మీ లారీలను ఆపే ప్రయత్నం చేస్తారు. ఆ పరిస్థితి దాకా తెచ్చుకోకండి దయచేసి. నేను ఒక సంస్కారిని కాబట్టి, చదువుకున్న వ్యక్తి అని మీరే అన్నారు కాబట్టి, బాగా చదువుకున్న వ్యక్తి నాకు సర్టిఫికేట్ ఇచ్చిండు కాబట్టి నేనే సంస్కారంతో చెప్తున్నా, దయచేసి అక్కడి దాకా లాగకండి, బాగుండదు. ఎందుకంటే మంచిది కాదు, ఎవరికి మంచిది కాదు. రెండు ట్రిప్పులు చూపిస్తే దాని ప్రకారం పోండి, అంతే తప్ప వీళ్ళందరూ మీ కింద బానిసల్లాగా చూస్తే మాత్రం nothing doing. We are not going to keep quiet. Gone are those days where you used to do all that gundagiri. Those gunda days are gone. This is Telangana. Thank you very much.